ఓ బుచ్చయ్య గౌడు, కొంచెం మంచి కళ్ళు తీసుకురా. ఎక్కువ ఎక్కువ. అరే ఏంది లేట్ అయింది?
ఏ వస్తానా వస్తానా, రేకలు పట్టుకొని వస్తానా.
ఇగో అత్తే అత్తే కానీ పెద్ద లొట్టిదే.
పెద్ద పట్టుకొస్తానా, పెద్ద పట్టుకొస్తానా. ఇగో రేకలు కోసుకొస్తానా, పట్టుకొస్తానా.
దా దా. జబర్దస్త్ పోసిన. ఏ తారా, మంచిగా ఉన్నది కళ్ళు, మంచిగా పోసిండ్రా.
మీకు అలా వంచే తాగే
పోయిరా పోయా.
అలా వంచి మళ్ళీ వస్తా నేను. అంతా మళ్ళీ.
అవురా, సర్పంచ్ election లు దగ్గరికి వస్తున్నాయి. ఈసారి సర్పంచ్కి ఎవరిని పెడదావురా? కానీ అరే మాటలు చెప్పేటోడు వద్దు, ఊరికి మంచి చేసేటోడు కావాలి.
అవే అన్న, ఎవరో ఎందుకే సర్పంచ్కి పోటీ చేసుడు, నువ్వు లేవా అనే? అన్నకన్నా మంచి చేసేటోళ్ళు ఉన్నారా రా? ఏమంటావురా?
నిజమేరా, నీ అసంటుడే పోటీ అనే ఊరికి మంచి జరగాలంటే.
ఏ ఊకోరా, నేను సర్పంచ్గా పోటీ చేసుడు. సర్పంచ్గా పోటీ చేయాలంటే పైసలు ఉండాలి, లేదా ఊళ్ళో పరపతి ఉండాలి. ఆ రెండు నా దగ్గర లేవు. గమ్మతి ముచ్చట్లు మీ కళ్ళై దాగురు.
గట్ల కాదే అన్న, నీ గురించి నీకు తెలుస్తలేదే. నువ్వు సర్పంచ్గా కాదు, నువ్వు ఎంపీటీసీగా జెడ్పీటీసీగా చేసినా గెలుస్తావు.
అవురా, నా మనసులో నా మాట చెప్పినావురా, ఇది కరెక్ట్రా.
అరే నిజంగా నేను సర్పంచ్గా పోటీ చేస్తే గెలుతానంటావా? అరే అట్లా కాదురా, నేను ఇదివరకు రాజకీయంలో తిరగలే కదా, అందుకంటానా. నీ
అన్నా మేమంతా లేమా అనే, నువ్వు సర్పంచ్గా పోటీ చేస్తావు, మేము గెలిపిస్తాను, ఇది ఫిక్స్.
వచ్చాడయ్యో స్వామి, నింగి సుక్కలతో గొడుగెత్తింది భూమి, ఇచ్చాడయ్యో స్వామి.
అలజడికి గెలుపల్లే మొదలై చరితగా మారే నీ
ఏంటి వైట్ అండ్ వైట్లో తగతగా మెరుస్తున్నావు?
అరే నేను మన ఊరు సర్పంచ్గా పోటీ చేస్తాను రా.
అంతేనా? ఆహా, సరే సరే.
ఏ ఇంకా మొత్తం వేరే లెవెల్ రెడీ అయినావు.
ఖతర్నాక్ తయారైనవన్నా.
మరి సర్పంచ్ అంటే ఎన్ని వీడియోలు చూస్తలేము. సర్పంచ్ అంటే గిట్లనే ఉంటాడు కదా, అందుకే గివే బట్టలు వేసిన. అయినా వాడేడి?
ఫోన్ చేసినాం, వస్తాడు.
ఆడికి వస్తా అన్నాడా? ఇగో ముందుగాల మనం మన వదిన దగ్గర పోదాం.
పోదాం.
ఏమంటారు? పారి వదినే, ఓ వదినే.
ఎవరు? అయ్యో పిల్ల నువ్వేనా గిట్లా వచ్చినావు?
ఏం లేదు వదినే.
చాలా పండు వాళ్ళుగా ఏం లేదంటాడు పిలిచి.
ఓ వదినే, వదినే, అవి ఏం లేదంటే తలుపేసుకుంటావా?
ఏందో ఇవాళ ఏం లేదన్నప్పుడు ఏం చేయాలి, తలపేసుకున్నా.
అయితే నేను చెప్పేది ఏంటంటే, నేను సర్పంచ్గా పోటీ చేస్తాను.
నువ్వు సర్పంచ్ ఏ నవ్వులాటనా?
అగో గది కాదు, నువ్వు నిజమే చెప్తాను ఇటు. నేను సర్పంచ్గా పోటీ చేస్తాను. ఇంటింటికి తిరిగి ఓట్లు వేయించాలి అందరితో. నువ్వు ఇగో వీళ్ళ మద్దతు కూడా నాకు ఎట్లా ఉన్నది, నీ మద్దతు అయిందనుకో సర్పంచ్గా గెలుసుడు ఖాయం. ఏమంటారా?
అవును
అవునవును, మా మద్దతు బాగుంటుంది, బలం ఉన్నది.
గిదేంది పిల్లగా ఈ కొత్త కథ ఎందుకు నీకు? ఉండకాడ ఉండక ఇవన్నీ ఎందుకు నీకు? లేని పొంత అంటలు పెట్టుకుంటావన్నీ. సర్పంచ్ అంటే ఉత్తానేనా? ఎన్ని కష్టాలు ఉంటాయి, ఎంత అది ఉండాలి దానికి.
నువ్వు కొంచెం మద్దతు, నువ్వు నా గురించి తిరుగు, వట్టిగా బయట పడతావు. ఇగో ఇక్కడ మరిది సర్పంచ్ అవుతాడు. ఏమంటారా?
అంతే అంతే.
నువ్వు మంచిగా అయితే మార్క్స్ పేరేనో నేను చెప్పినట్టు నేను బుద్ధి మాట చెప్తున్నావు ఎందుకు?
గట్లాంటమైంది వదిన, మనం దగ్గర ఉండి గెలిపించుకుందాము.
ఇంటింటికి తిరిగి అన్నను ఓట్లు వేపించి గెలిపించుకుంటాము.
గెలిపించుకుంటారు కరెక్ట్ గా. ఆయన అమాయకుడు పాపం, ఏమన్నా అయితే మళ్ళా ఎట్లుంటుంది చెప్పుర్రి మీరే. నష్టపోతే ఎవలకు లేని పోని
ఏం లేదనే, నువ్వు నా గురించి ఇంటింటికి తిరిగి ఓట్లు వేయమని చెప్పు. వీళ్ళు ఉన్నారు కదా, వీళ్ళ దంటకు నువ్వు తోడైతే మన గెలుపుని ఎవడన్నా ఆపగలుగుతాడా?
ఆపలేరు. మీరు కరెక్ట్ ఉన్నారా లేరా అని అడుగుతున్నా తప్ప.
ఏ కరెక్టే ఉన్నావు అది, వీళ్ళు మద్దతు ఉన్నది, నువ్వు తోడైనావు అనుకో, మన గెలుపుని ఎవడు ఆపలేడు.
అన్న గురించి ఏమైనా చేద్దాం, ఇంటింటి తిరిగి ఓట్లు వేయించుకొని గెలిపించుకుందాం.
సరే డన్, నమస్తే.
ఉంటా మరి. పారా.
గెలుతూ పో, మంచిగా గెలుతావు.
అన్న నమస్తే.
నమస్తే నమస్తే.
బాగున్నావా అన్న?
బాగున్నా.
నమస్తే నమస్తే.
నమస్తే, రండి కూర్చో.
నా రవాణా, ఈసారి సర్పంచ్ election మళ్ళీ పోటీ చేసుడేనా?
చేసుడు చేసుడే, మీరు అందరూ సపోర్ట్ చేయాలి మరి, ఏమంటారు?
మేమేమంటే నువ్వు ఉండనే ఉంటే మాకు, నువ్వేదంటే గదే.
పోయినసారి లెక్కనే మిమ్మల్ని మంచిగా చూసుకుంటా కానీ మన గురించి వాడల పోంటి మంచిగా చెప్పుర్రి ముందుగానే.
మేము నీ గురించి కాకుండా ఇంకోరి గురించి ఎట్లా చెప్తామే, నీలాంటి కావాలి కదా మాకు గ్రామ సర్పంచి.
అన్న నీ ముఖం ముందే చెప్తానా, ఏమనుకోకే, మన ఊరికి మంచి జరగాలంటే నీలాంటి కావాలి సర్పంచ్.
అట్లా అన్నారు, సంతోషం. సాయంత్రం మనతో మందు పంపిస్తా, చూసుకోరు మరి.
అన్న ఉంటాం.
సరే.
ఓకే.
అరే రవ్వన్న దగ్గర ఓకే అన్నాం కానీ మరి ఇంకా సంగతి ఏందిరా?
ఏడు దాకా అయితే ఆడి దాకా పోనీ చూద్దాం.
ఇడింత అడింత పొద్దుకితే పోతకే అన్నా.
ఏమయ్యో,
ఏందే?
మొన్న నక్లెస్ తీసుకుపోయినావు కదా మెరుగు పెట్టించుకొత్తా అని. మా వాళ్ళ ఇళ్ళలో ఫంక్షన్ ఉంది, తొందరగా మనం పోదాం ఫంక్షన్కి.
అబ్బో, దీని కొలుపు ఇప్పుడే మొదలైంది. నక్లెస్ మెరుగుపట్టించింది అనుకుంటాను, దాన్ని కూదబెట్టిన సంగతి దీనికి తెలియదు. అయినా నక్లెస్ పైసలతోటి వారం నడిచేటట్లేదు. ఆయనతో చైన్ అడిగి కూదబెడితే అట్లా కెంతి. సుమా,
ఏంది చెప్పు.
అరే నువ్వు అట్లా చిన్నపోయినట్టుగా ఉండకే, మంచిగా ఉండవు. ఎప్పటికీ నవ్వుకుంటుంటే బంగారం లెక్క ఉంటావు.
ఏమో ఎవరన్నా వింటారు.
సుమా, నక్లెస్ ఏమో మెరుగు పెట్టిస్తే కొత్తగా ఉంటుంది, మరి గొలుసేమో పాతగా ఉంటుంది, కానీ దాన్ని కూడా మెరుగు పట్టిద్దాం.
అవును కదా, అది కూడా మెరుగు పెట్టిస్తే రెండు కొత్త వాటిలాగా తలతలాగా మెరిసిపోతాయి. మంచి గుర్తు చేసిండ్రు.
నేను ఎప్పుడు అంతేనే, నువ్వు అర్థం చేసుకోని. తేపో
తెత్తాగయ్యా.
తేపోయా.
వెంకటన్న నమస్తే.
నమస్తే. అరే నేను మీ దగ్గరికి వస్తానా, మీరే కలిసిర్రు. ఇగో నేను సర్పంచ్గా పోటీ చేయాలని గాఢంగా ఫిక్స్ అయినా.
మేము చెప్పేది అదే కదా, నువ్వు పోటీ చేయి, అసలు నీ అవ్వ తగ్గేదే లేదు.
అదే అన్న, మన సీటు సర్పంచ్ సీటు మనదే.
అన్న మనం ఒక దగ్గర కూర్చుండి ఎట్లయితే గెలవాలో దానికి ఒక ప్రణాళిక తయారు చేసుకుందాం.
ఎక్కడ కూర్చుందావా?
అదే మన చెట్టు కింద కూర్చున్నాం రా.
చెట్టు కిందనా? ఓకే, ఇగో ఇగో మీరు పోర్రి, మందు పట్టుకొని నేను వస్తా. సరే.
నేను సర్పంచ్గా పోటీ చేద్దామని ఫిక్స్ అయినా. నాకు అవ్వైనా భూవైనా మీరేనా?
అంటే అన్నా మా మీద నీకు అనుమానమా?
అరే మీ మీద నేను ఎందుకు అనుమాన పడతారా? కాకపోతే టైంకు చేతిలో పైసలు లేవురా. ఇక వదినయి నక్లెసును గొలుసు కూదబెట్టిన, ఎందుకంటే నడవాలే కదా.
వదినకు తెలితే ఎట్లనా అన్న?
ఏ అది నేను చూసుకుంటా, మీరు తాగురు. ఇగో వదిన బట్టి ఎడ్డి పాములది ఏ చెప్పినా నమ్మేస్తాయి కదా. ఏ నే దేకులుగా నేను చూసుకుంటా, మీరు తాగరు, తాగు ప్లీజ్ తాగు.
ఇన్నే ఉన్నారా? బాగానా? ఏం సంగతులు?
అమ్మో ఈడేదో గూన్పుటానే చేస్తారు వీళ్ళు పోరగాళ్ళు.
మీకు చెప్పే విషయం ఏంటిదంటే సంపత్ సరే మళ్ళీ మనం election లో నిలబడతాను తమ్మి, మీ మద్దతు మాత్రం గట్టిగా ఉండాలి నాకు. కాబట్టి మీరు నన్ను ఒక కంట చూడాలి.
ఎంత మాట అంటే నిన్ను కంట చూసినది మేము నీ మనుషులం కదా.
ఓ పాపం పాడుగాను.
అది నాకు తెలుసు నా వల్లని, కానీ మీ నోటి రావాలని అనుకుంటున్నారా తమ్మి?
అన్నా మేము నీ మనుషులమే, నీకు కావాలంటే సగం కోసిస్తాం, కానీ సాయంత్రం అయితే కొంచెం సుఖమందం చూసుకో అన్న.
ఈ ముచ్చట సెల్లకి చెప్పాలి, లేకపోతే కొంప మునుగుతుంది వాళ్ళది.
చూసుడే తమ్మి, అందులో ఫరక్ లేదు.
ఓకే అన్న, రైట్.
ఓకే చూడాలి మరి.
ఓకే ఓకే
ఏయ్, ఇటు మన రవ్వనా, ఇటు మన సీననా, ఇటు ఎంకనా, ఈ ముగ్గురిని కలితే election ల మనకు పండుగే పండుగ.
చిన్నోళ్ళు కాదు.
అరే ఎక్కడి మాట అక్కడనే పెట్టుకుందాం, మన పూట గడుపుకుందాం రా, మనకి ఏదో.
ఓకే అంతే అంతే అన్న, అంతే అంతే.
గింత పాపమా గిట్ల చేస్తారా? ఓ రామా, ఈ సెల్లకు తెలియదు పిసదానికి. ఓ సెల్లే, ఓ కొంపలు మునుగుతాడు, నువ్వు బియ్యం జరుగుతున్నావా?
ఏమైందక్క?
బియ్యం పక్కెట్ నువ్వు ఫస్ట్, నీకు ముచ్చట చెప్పాలి. ఓ ఈ పొలగానికి చెప్తున్నాడా అసలు అప్పుడు?
ఏమైందక్క?
నువ్వు పిసదాని, నీకు ఏం తెలియదు. నీ మొగడు మొత్తం నిన్ను అమేకరాలు చేసి ఆటలు ఆడుతున్నాడు.
ఏం చేస్తాండక్క? నాకు తెలియదు మరి.
సర్పంచ్ పోటీ చేస్తుండే
నా మొగడా?
మొన్న ముగ్గురు నేసుకుని వచ్చిండు మా ఇంటికి. ఆడు సురేష్ ఆట, సతీష్ ఆట, సుమన్ ఆట, ఆడు ముగ్గురు నేసుకొని వచ్చిండు. వాళ్ళని చూస్తే దొంగ మొఖాలు లెక్కనే ఉన్నాయి. నేను ఆడికని చెప్పిన ఆ పిల్లగానికి, వద్దు వాళ్ళ సోపతి పట్టకు, నువ్వు అన్నీ ఉబ్బిస్తారు నిన్ను అన్నగాని ఇంట్లో మాట.
నాకేం తెలుసు అక్క, నాకేమైనా చెప్తాడా?
ఓ నీకు తెలుసు అనుకున్నాను పిసాన. ఆ పిల్లగాడు వాళ్ళ మాటలు నమ్మకు, నువ్వు వాళ్ళు ఉబ్బిస్తట్టే ఉన్నారు అనిపించింది నాకు ఆ రోజే. చెప్తున్న మాట ఇన్లే గెలిపి అది నానిపోయాడు.
ఇప్పుడంటే సీనియర్కి సపోర్ట్ చేస్తున్నాడా? నేను ఇప్పుడు ఇన్న రాంగా.
ఈ విషయాలన్నీ నాకేం తెలుసు అక్క, నేను ఇంట్లోనే ఉండబడితే.
మళ్ళీ ఎవలే ఆ సతీష్ గాడు, సుమన్ గాడు, మన సురేష్ గాడు, వాళ్ళు లంగలైనా తెలియదా?
అమ్మో
వాళ్ళ మాట నమ్మిండి నీ మొగడు.
వావో వాయో వావో, కొంప ముంచిండే ఈ దొంగ మొక్కపోడు.
ఏడుకే ఏమైంది?
మెరుగు పెట్టిద్దాను నగలన్నీ కొంట పోయి ఏం చేసిండో ఏమో అక్క.
ఇంకెక్కడ బంగారం సెల్లే గంగలు కలిపిండు. ఆ నల్ల మొక్కపళ్ళు తాగిపిత్తుడు కాదే, వాళ్ళు ఏ రోడ్డు కాడ పాట ఆ రోడ్డు కాడ పాడతారు ఆ నల్ల మొక్కపళ్ళు. గంగలు కలిపిండి ఇక నీ మొగడు ఇక సక్కనోడా ఆ సుమన్ గానికి ఇట్లా తాగిపిస్తాను కాదే.
అయ్యో దేవుడా, ఆగు ఈ కాకి మొక్క పనికి ఫోన్ చేస్తా.
చెయ్యి నల్లి కుట్లేరకు నువ్వు అప్పుడే చెప్పినా విన్నాడా?
హలో, ఏ పని మీద ఉన్నా చెప్పు.
ఏడున్నావు నువ్వు? ఇప్పుడు ఇంటికి రాకపోయినావు అనుకో, నేను ఇంటిని దాగి సత్తా.
అరే మాటినే మాటినే అన్న పని చేస్తా.
వింతాడు తెంపనే అక్క, వింతల పండు వలగనే అక్క, నా కొంప ముంచిండే అక్క, వీని వాగొట్టుకు పెట్టా అక్క, ఎంత పని చేసిండే అక్క.
ఏడవకే ఏడవకే, నేను చెప్పి నీ మొగడు
ఏందే ఫోన్లలో మంద సత్తా అది అంటావు, ఏమైంది?
వచ్చినావా? ఏది నా గొలుసు, ఏది నా నక్లేసు? పో తేపా, ఇప్పుడు ముఖం నాలకెత్తావు, తేపా నడు.
ఏంది ఇప్పుడు నీ లొల్లి? ఆ పైసలు అవసరం ఉంటే అవి కుదబెట్టినా తీసుకొస్తా. ఏంది ఇప్పుడు?
ఇంట్లో సంసారమే చక్కయ్యానని బయట సర్పంచ్గా ఎత్తాడట, సర్పంచ్గా. ఇదంతా నాకు తెలియదు. నా బంగారం నాకు కావాలి, నా బంగారం నాకు కావాలి అంతే. ఒక కాకి మొక్క పడ ఉన్నదో లేదో నీ ఇంట్లో వాడు అంటే బజార్లు తిరగట, బజార్లు. వెనకట నీ అసంటోడే ఇంట్లోకి వెళ్ళకుండా రచ్చ గెలిచేస్తా అన్నాడట.
ఏంది వాదిన అన్నను పట్టుకుని గట్ల తిడుతున్నావు?
ఏంది వదినే అంటున్నావా? నాకు తెలియదు అనుకుంటున్నావా? ఇదంతా కారణం ఏమో వదినే అంటాడు, వదినే వచ్చి ఏం తెలియని శుద్ధ పూసలు. ఇదంతా వేసింది వీళ్ళే అని నాకు తెలియదు అనుకుంటారా అక్క?
వీళ్ళని ముగ్గురు త్రిమూర్తులకి మళ్ళీ పల్లెకి వచ్చిర్రే, ఏమైరు కలిపోయి గురుగులెత్త కరిగిపోయాని లంగల వీళ్ళు.
అగో వదినా, మేమేం చేసినాం? మమ్మల్ని బాగంటారు మీరు.
అవో శుద్ధ పూసలు ఏం ఎరగనట్టే మాట్లాడతారా అక్క?
మనుషులు అయితే మాట మీద నిలబడాలి. సిగ్గు సెర ఉంటే ఇంకో వాళ్ళకి మద్దతు ఇయ్యరు. అప్పుడు సీనయ్యకు మద్దతు ఇయ్యక నేను చూడలే. బేరాలు ఆడంగా ఈ అమాయకుని పట్టుకొని అది చేస్తారు మీరు. అప్పుడే వదిలే ఓట్లే ఇయ్యరు రాత్రి. ఇప్పుడు ఏమైంది మరి? మళ్ళీ అయినా బాగా అవుతారు
Oh my God, who the hell?
మీరు. మనుషులు మీ బతుకులు చేరా.
మీ బొంద మురుగా మీరు చేయమంటే నా బంగారం అంతా నాశనం అయింది. ఇంకెట్లా అవుతారో చూడు, దొంగ పళ్ళు పట్టేటోళ్ళు చూసినట్టు.
మీరు ఇటు రండ్రా. నీ బతుకులు చేయడా, మీరు గిసుంటారని తెలియక పొద్దుగాల పిలిపించుకొని మాట్లాడిన కదరా. ఏం మనుషులరా మీరు?
ఏ మీలాంటి వాళ్ళు చేయంగానేరా మంచోళ్ళ మాట వస్తుంది. అరే ఏదైనా కష్టపడి పని చేస్తే ఏందిరా, ఎందుకురా ఇట్లా మంది మీద వాడి బతాలు?
ఏం చూస్తున్నావు? ఇప్పటికైనా సిగ్గొచ్చిందా? సర్పంచ్ చేసే ముఖమేనా ఇది?
ఏందే అప్పటి నుండి చూస్తానా బాగా మాట్లాడుతున్నావు. సర్పంచ్గా పోటీ చేస్తే ముఖం కాదా నాది? సర్పంచ్గా పోటీ చేస్తా, గెలిచి చూపిస్తా.
నీకు ఇంకా కూడా సిగ్గు రాలేదా? మళ్ళా సర్పంచ్ చేస్తావా?
చేస్తా.
నువ్వు ఇంట్లోకి రా తాత.
అరే అగో అగో అగో. అమ్మా ఓ ఉల్లా సర్పంచ్గా చేసేటోళ్ళు కొంచెం చూసుకోర్రి. వాళ్ళు వీళ్ళు వచ్చి సర్పంచ్ అంటే ఆవేశపడి నమ్మకూర్రి, నా గతి పట్టనీయకూర్రి. ఈ మంచి కోరి చెప్తాను. అబ్బో.